డిసెంబర్ నెలకు సంబంధించి tirumala శ్రీవారి దర్శనం కోసం టీటీడీ వారు విడుదల చేయు వివిధ దర్శనాల గదుల కోటా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. tirumala శ్రీవారి అర్జిత సేవా టికెట్లకు సంబంధించి డిసెంబర్ నెల కోటాను సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్ లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసం సెప్టెంబర్ నెల ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్ లో నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ నెల నుంచి అంగ ప్రదక్షిణ టోకన్లు కూడా ఆన్లైన్ లో ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా జారీ చేయనున్నారు. ఈ టోకన్లు పొందిన భక్తులు సెప్టెంబర్ నెల ఇరవైవ తేదీ నుంచి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు డబ్బులు చెల్లించిన వారికి లక్కీ డిప్ లో టికెట్లు మంజూరు చేస్తారు. కళ్యాణోత్సవం, ఉంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టోకన్లను సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించి ఈ నెల ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో విడుదల చేస్తారు. అలాగే డిసెంబర్ నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శన టోకన్లను ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు tirumala శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రవేశ టోకన్లను సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్ లో విడుదల చేస్తారు. ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకన్లను సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో విడుదల చేస్తారు. అదేవిధంగా tirumala తిరుపతిలలో గదుల కోటాను సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనున్నారు. శ్రీవారి అర్జిత సేవలు దర్శన టోకన్లను బుక్ చేసుకోవాలనుకునే వారు T T D Devasthanams dot A P dot G O V dot in website ద్వారా టోకన్లు బుక్ చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ.